నిజామాబాద్ జిల్లా పద్మశాలి యువజన సంఘం ఆధ్వర్యంలో బుధవారం రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘం భవనంలో జరిగిన కార్యక్రమంలో 15 మంది యువకులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి పద్మశాలి ఆత్మీయ సేవా సమితి అధ్యక్షుడు దీకొండ యాదగిరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రక్తదానం మహాదానమని అన్నారు. ప్రతి 3 నెలలకోసారి రక్తదానం చేయాలని సూచించారు. రక్తదాతలు ప్రాణదాతలని ఆయన పేర్కొన్నారు. పద్మశాలి యువజన సంఘం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి యువజన సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సిలివేరి గణేష్, చింతల గంగాదాస్, ఉపాధ్యక్షుడు గోస్కేవార్ సాయి ప్రసాద్, పద్మశాలి సంఘం ప్రముఖులు గుజ్జ రాజేశ్వరి, రాపల్లి గురుచరణం, గుడ్ల భూమేశ్వర్, గుడ్ల చంద్రభాగ, గుండ సరోజ, ఎనగందుల మురళి, బింగి ప్రకాష్, అందే నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘం అనుబంధ సంస్థ అయినటువంటి నిజామాబాద్ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలోని అనుబంధ సంస్థ అయినటువంటి నిజామాబాద్ పద్మశాలి యువజన సంఘం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం చేయడం, మరి వారి కార్యక్రమాల్లో భాగంగా ఇవాళ ఈ రక్తదాన శిబిరం చేయడం వారిని జిల్లా సంఘం తరఫున అభినందన తెలియజేస్తా ఉన్నాను. మరి సేవా కార్యక్రమాల్లో భాగంగా పద్మశాలి కులస్తులకే కాకుండా సంఘంలోని ప్రతి ఒక్కరికి చేయూతనివ్వాలనే ఉద్దేశంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి అధ్యక్షులు గణేష్ గారు, అదేవిధంగా గంగదాస్ గారు కార్యదర్శి, వారు ఇటువంటి మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ వారిని జిల్లా సంఘం తరఫున అభినందన తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా యువజన సంఘం అంటే ఒక యువకులే కాదు, మరి యువతులైనటువంటి every youth male or female వారిని కూడా ఈ సంఘంలో చేర్చుకొని వారిని కూడా సంఘంలో కార్యక్రమాల్లో భాగస్వామి చేయాలని వారి అధ్యక్షుల్ని అదేవిధంగా కార్యదర్శిని కోరుతున్నాను. మరి మున్ముందు ఇంకా మంచి సేవా కార్యక్రమాలు చేసి కులస్తులకే కాకుండా సంఘంలోని ప్రతి ఒక్కరికి సేవా కార్యక్రమాలు విస్తరించాలని కోరుకుంటూ మరి వారి కార్యక్రమాల్లో సంఘం కూడా పాలు పంచుకొని వారికి ఇతోధికంగా సహాయం చేస్తుందని తెలియజేస్తున్నాను. ఈ అవకాశం కల్పించినందుకు కార్యదర్శికి, అధ్యక్షులకు అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
జిల్లా యువజన సంఘం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పద్మశాలి యూత్ పెద్ద ఎత్తున స్పందించడము, మరి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కూడా పూర్తి సహకారాలు అందిస్తున్నందుకు యువజన సంఘ అధ్యక్షులు గణేష్ గారికి మరియు సెక్రటరీ చింత గంగాదాస్ గారికి, వాళ్ళ కార్యవర్గానికి అభినందనలు తెలియజేస్తూ, మరి రాను రాను ఇలానే కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి దీంతోపాటు బ్లడ్ గ్రూప్ కూడా ప్రతి యువజన యువకులకి మన జిల్లా యువజన సంఘంలో దాన్ని నామోదు చేసి పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. అత్యవసర అవసరం ఉన్నప్పుడు కూడా వాళ్ళ ఫోన్ సహకారాలు కూడా తీసుకొని మన అవసరం ఉన్నప్పుడు మనం వాళ్ళకి పూర్తి సేవలు అందించవలసిన అవసరం కూడా యువజన సంఘానికి ఉందని తెలియజేస్తూ, మరి కార్యక్రమం చేస్తూ ప్రతి 3 నెలలకు ఒకసారి ఇట్లా కార్యక్రమం జరుపుకోవాలని కోరుకుంటూ ఈ చేసినందుకు మీ ధన్యవాదాలు. జిల్లా పద్మశాలి సంఘం తరపు నుండి, మరి మా కార్యవర్గం నుండి, మరి యాదగిరి సారు, మురళి అందరి తరపు నుండి మీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై మార్కండే.
జిల్లా పద్మశాలి భవన్లో ఈరోజు జిల్లా యువజన సంఘం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా సంఘం ఆధ్వర్యం ఆదేశాల మేరకు జిల్లా యువజన సంఘం ఆధ్వర్యంలో రక్తదానం ఈరోజు మన రక్తదానం అంటే అన్ని దానాలలో ఈ రక్తదానం కూడా ఒకటి చాలా ఇదైంది. ఈ మధ్య యాక్సిడెంట్లు కావడం కానీ ఇంకా వేరే ఇతరతర విషయాలలో రక్తము దొరకక చాలా ఇబ్బందులు అవుతున్నది. దాని గురించి మా యువతకు ఒక పిలుపు మేరకు ఒక దగ్గర దగ్గర 20-25 మంది యువత ముందుకొచ్చి రక్తదానం చేయడం జరిగింది. ఈ రక్తం దీంతో కాకుండా ఇంకా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేయటానికి మేము ముందుంటాము. మా వెనక జిల్లా సంఘం మాకు ప్రోత్సహిస్తూ మమ్మల్ని ముందుకు నడపాలని కోరుకుంటున్నాము. జై మార్కండేయ.